వచ్చే ఏడు నెలల్లో మావోయిస్టులు ఆయుధాలు వదిలి జనజీవనంలోకి రావాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పునరావాస ప్యాకేజీని వినియోగించుకుని జీవిత గమ్యాన్ని మార్చుకోవాలని సూచించారు. లొంగిపోయిన కృష్ణా జిల్లాకు చెందిన నాగరాజు అలియాస్ కమలేష్ దంపతులతో పాటు మరో పదకొండు మంది నక్సల్స్ కు పునరావాస చెక్కులను డీజీపీ అందించారు.
దేశవ్యాప్తంగా మావోయిస్టుల కార్యకలాపాలపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపడంతో ఇప్పటికే అనేక మంది ఎన్కౌంటర్లలో మృతి చెందారు. ఈ క్రమంలో కొంతమంది ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మావోయిస్టు పార్టీలో సుమారు ముప్పై నాలుగేళ్లుగా పనిచేస్తున్న కృష్ణా జిల్లాకు చెందిన కమలేష్, అరుణ దంపతులు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీలోని వివిధ క్యాడర్లలో ఇతర రాష్ట్రాల్లో ఇరవై మంది ఏపీ వాసులు పనిచేస్తున్నారని డీజీపీ తెలిపారు.
టూ సీనియర్ కాడర్స్ మన స్టేట్ నుంచి ఛత్తీస్గఢ్లో పనిచేసిన వాళ్ళు సరెండర్ అయినారు. First is Nagaraju alias Kamlesh, is the state zonal committee member and in charge for the East Bastar division committee. Is native of Poranki village, Penamaluru mandal, Krishna district. దాదాపు ఒక thirty five thirty four thirty five years పార్టీలో పనిచేస్తున్నారు. సో ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఆయనతో పాటు ఆమె భార్య అరుణ, ఈయన కూడా సీనియర్ కాడర్ పార్టీలో, divisional committee members, in charge for the mobile academic political organisations, East Bastar, Gudur mandal, Krishna district. ఈయన ఆమె కూడా సరెండర్ అవుతుంది. ఈయన దాదాపు ఒక థర్టీ ఇయర్స్ పార్టీలో పనిచేశారు. రీజన్ ఏం చెప్పారంటే సరెండర్ కి frustrated with the party ideology and party. Nagaraju మీద ఒక ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ ఉంది. Aruna has five lakhs reward. Twenty members ఇంకా ఛత్తీస్గఢ్ మిగతా స్టేట్స్ లో పనిచేస్తున్నారు సీనియర్ కాడర్స్. సో వాళ్ళు కూడా అపీల్ చేస్తున్నాము, మీరు రండి, సరెండర్ అయ్యండి.
రాష్ట్రంలో మావోయిస్టుల కార్యకలాపాలను పూర్తిస్థాయిలో నియంత్రించేందుకు పోలీసులు కూంబింగ్ ఆపరేషన్లు మరింత విస్తృతం చేశారు. అల్లూరి జిల్లాలో గత వారంలో ఆపరేషన్ బృందాలు పెద్ద ఎత్తున మావోయిస్టుల డంపును స్వాధీనం చేసుకున్నాయి. వీటిని విజయవాడ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం వద్ద భద్రతా బృందాలు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పరిశీలన కోసం ప్రదర్శించారు. ఇటీవల పోలీస్ అధికారుల వద్ద లొంగిపోయిన పదమూడు మందికి సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల విలువైన చెక్కులను డీజీపీ అందజేశారు. గత ఏడాది కాలంలో మొత్తం అరవై నాలుగు లక్షల రూపాయలను వివిధ హోదాల్లో లొంగిపోయిన నలభై ఎనిమిది మందికి అందజేసినట్లు డీజీపీ తెలిపారు.